ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినటువంటి ఈ ఐదున్నర నెలల కాలంలో కింది స్థాయి జన జనాల నుంచి పై స్థాయి పారిశ్రామికవేత్తల వరకు కూడా తీవ్ర విమర్శలు చేస్తూ ఉన్నారు. దౌర్జన్యాలు ఎక్కువైపోయాయి, ఎక్కువ దోపిడీ, బరి తెగిస్తున్నారు, విచ్చల విడిగా దోచుకోవడం మీద దృష్టి పెట్టారు. ఇవన్నీ నేను మీరు చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పదే పదే వాళ్ళ ఎమ్మెల్యేలను మంత్రులను ఉద్దేశించి చెడ్డ పేరు వస్తుంది, మీరు అలా ఉండొద్దు, ఇలా ఉండొద్దు, ఇదే నా లాస్ట్ వార్నింగ్, ఇదే నా లాస్ట్ వార్నింగ్, లాస్ట్ వార్నింగ్ అని ఇప్పటికే ఐదారు సార్లు అన్నారు. కానీ వాళ్ళు ఎవరు వినే పరిస్థితి లేదు. తాజాగా చూడండి, వీళ్ళ కూటమిలో ఉన్న బీజేపీ ఎమ్మెల్యే జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు ఆదినారాయణ రెడ్డి గారు వాళ్ళ మనుషులు అంటే వాళ్ళ బంధువులే, వాళ్ళ కుటుంబ సభ్యుల బంధువులు కూడా కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు భారీగా అనుచరులను వేసుకొని వెళ్ళి అదే నియోజకవర్గం కొండాపురంలో రాయకుంట అని ఉంటుంది, రాగికుంట అని, అక్కడ నాలుగు వందల డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో వెయ్యి మెగావాట్ల సామర్థ్యంతో ఆదాని కంపెనీ పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణాన్ని చేపడుతుంది అక్కడ. అయితే అక్కడికి వెళ్ళి ఎం వాళ్ళు చ చదును చేసే కార్యక్రమాన్ని మొదలెట్టారు, పనులు స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ ఒక క్యాంప్ వేసుకున్నారు ఆదాని ప్రతినిధులు, ఆ స్టాఫ్. ఈ ఆదినారాయణ రెడ్డి మనుషులు వాళ్ళ కుటుంబ సభ్యులు భారీగా అనుచరులతో వెళ్ళి ఎమ్మెల్యేకి చెప్పకుండా పనులు ఎట్లా ప్రారంభించారు మీరు, ఒక మెగావాట్ మీద ఇంత ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేశారు అని డిమాండ్ చేసి ఏకంగా వాళ్ళ మీద రాళ్ల దాడి, క్యాంపు కార్యాలయం మీద దాడి, మొత్తం పరికరాలు యంత్రాలు ధ్వంసం చేసి పెట్టేశారు దారుణంగా. సో దీని మీద ఎమ్మెల్యే ఏమంటారంటే, లేదు మా వాళ్ళు వాళ్ళ వాహనాలు అద్దెకు పెట్టుకోవాలి అని చెప్పి అడిగేకపోయారు, మాకు ఉద్యోగాలు ఇవ్వండి అని అడిగేకపోయారు అని చెప్పి ఆ ఎమ్మెల్యే సరిపెట్టుకుంటున్నారు. కానీ దాడి చేశారు, రాళ్ళ దాడి చేశారు. సో ఆదాని దేశంలో దేశాన్ని నడుపుతున్న ప్రభుత్వానికి ఎంత అత్యంత కీలకమైన వ్యక్తి అని అందరికీ తెలుసు. సో ఈ ఇన్ఫర్మేషన్ నేరుగా ఢిల్లీ పెద్దలకు చేరింది. వాళ్ళు చాలా తీవ్రంగా పరిగణించారట, చాలా సీరియస్ అయ్యారట. మరి చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి సంకేతాలు పంపించారో లేకుంటే ఎలాంటి వర్తమానం పంపారో తెలియదు. దీని తర్వాత పరిణామాలు ఏంటో కూడా తెలియదు. మరి ఆదినారాయణ రెడ్డి గారిని పిలిచి చెప్తారా? చెబితే ఆయన వింటారా? ఇక వేరే పరిశ్రమలు వేరే వాళ్ళ ఆ నియోజకవర్గంలో వాటాడకుండా ఉంటారా? ఎలా కంట్రోల్ చేస్తారు? ఆదాని ఢిల్లీ స్థాయిలో ముఖ్యుడు కాబట్టి ఇమ్మీడియట్గా సమాచారం ఢిల్లీకి చేరడం, వాళ్ళు సీరియస్ అవ్వడం, రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు సమాచారం అవ్వడం రకరకాలుగా జరిగిపోతుంది. వేరే వాళ్ళ మీద దాడి జరిగితే వాళ్ళు కొడితే వీళ్ళు కొట్టించుకోవాలి, ఇంకా అంతకుమించి ఏముంటుంది? వేరే వాళ్ళ మీద జరిగితే వాళ్ళు కొడితే వీళ్ళు కొట్టించుకోవాలి, అంతకుమించి ఏముంటుంది?
చాలా దారుణంగానే ఉంది. ఆదాని ప్రతినిధుల మీదే, ఆ క్యాంపు కార్యాలయం మీద దాడి చేసి రాళ్లతో విధ్వంసం చేశారంటే ఇక వేరే వాళ్ళనైతే లెక్క కూడా చేయలేము.